నమస్తే అండి, welcome back to our channel. నేను ఈరోజు చూపించబోయే రెసిపీ కంది సోలాల పులావ్ అన్నమాట. సో తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పులావ్ ఏ గ్రేవీ కర్రీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. పన్నీర్లోకి కానివ్వండి, చికెన్ గ్రేవీలోకి కానివ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను కుక్కర్లో అయితే చేస్తున్నాను. ప్రెషర్ కుక్కర్లో ఆయిల్ మాప్తో ఒక మూడు మాపులో ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. సో ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత హోల్ గరం మసాలా, మరాఠీ మొగ్గ, రెండు ఇలాచీలు, నాలుగు లవంగాలు, స్టార్ పువ్వు, ఇలా మీకు ఏవైతే అవైలబుల్గా ఉంటాయో అవన్నీ వేసేసుకోండి. ఆ తర్వాత నేను ఇక్కడ ఆనియన్ అయితే ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే కట్ చేసేసుకొని ఇలా వేసుకున్నాను అనమాట. సో ఆనియన్ కొంచెం బాగా వేగాలన్నమాట. సో ఆనియన్ వేగిన తర్వాత మనం ఇక్కడ నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆనియన్ కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఆ తర్వాత మనం ఇక్కడ పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాము. అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలన్నమాట. సో ఇవంతా కూడా వేగిన తర్వాత మనం ఇక్కడ ఫ్రెష్గా దంచుకు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇక్కడ ఒక రెండు స్పూన్ అయితే నేను ఇక్కడ వేసుకుంటున్నాను అనమాట. సో దీన్ని పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఒకసారి చక్కగా వేయించేసుకుందాము. వీటిని చక్కగా వేయించుకున్న తర్వాత మనం ఇక్కడ వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకుందాము. సో నా దగ్గర ఉన్నవైతే గోబీ, క్యారెట్, ఇంకా ఆలు, ఆ తర్వాత ఈ సోలాలు అని చెప్పాను కదా, కంది సోలాలు ఇవి ఉన్నాయి కాబట్టి నేను ఇవైతే వేసుకుంటున్నాను. సో మీ దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉంటాయో అవి మీరు వేసుకోవచ్చు. ఇందులో మొత్తం అన్నీ కూడా ఒకసారి వేసేసుకొని చక్కగా కలిపేసుకుందాము. మొత్తం అంతా కూడా ఒకసారి చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనము కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము సరిపడా. ఇక్కడ నేను రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను నిండుగా. నేను ఇక్కడ పసుపు కానీ కారపొడి కానీ యాడ్ చేయట్లేదు, మనం వేసిన పచ్చిమిర్చే సరిపోతుంది. మనం గ్రేవీ కర్రీలోకి చేసుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది అనమాట. అంతా కూడా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఒక గంట పాటు నానబెట్టిన రైస్ అయితే వేసుకుందాము. నేను ఇక్కడ నార్మల్ రైస్తోనే చేస్తున్నాను, బాస్మతి రైస్ అయితే కాదు. వెజిటేబుల్స్ అన్నీ కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు రైస్ అయితే మనం వేసేసుకుందాము. సో మొత్తం అంతా రైస్ కూడా వేసేసుకొని ఇంకా వెజిటేబుల్కి రైస్ అంతా పట్టే విధంగా చక్కగా కలిపేసుకుందాము ఒకసారి. సో కలిపేసుకున్న తర్వాత నేను ఇక్కడైతే ఒక గ్లాసు రైస్ అయితే తీసుకున్నాను ఫుల్గా. ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సో ఎక్కువ వేసుకోకూడదు, ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ మాత్రమే వేసుకోవాలి. సో వేసుకొని ఇక్కడ లాస్ట్లో నేనైతే కొత్తిమీర వేసుకుంటున్నాను. సో కొత్తిమీర వేసేసుకొని ఇంకా చక్కగా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు కుక్కర్కి క్యాప్ అయితే బిగించేద్దాము. సో కుక్కర్కి క్యాప్ పెట్టేసి ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో రెండు అంటే రెండే విజిల్ అయితే రానివ్వండి. ఆ తర్వాత అయితే నేను క్యాప్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, రైస్ చాలా బాగా కుక్ అయిపోయింది. సో నేను కలుపుతూ చూపిస్తున్నాను చూడండి, పొడి పొడిలాడుతూ. ఇంతేనండి, మన కంది సోలాల రైస్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. సో మీకు ఇంకా ఎలాంటి వంటకాలు కావాలన్నా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.